నెల్లూరు జిల్లా ఆత్మకూరులో బయటపడ్డ vvpat స్లిప్లు కలకలం రేపుతున్నాయి. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో రెండు వందలకు పైగా స్లిప్పులు బయటపడ్డాయి. దీంతో ఆర్డీఓ చిన్నరాముడు పాఠశాలను తనిఖీ చేశారు. బయటపడ్డవి మాక్ పోల్కు సంబంధించిన ర్యాండమైజేషన్ స్లిప్స్ గా నిర్ధారించారు. వెంటనే వాటిని దహనం చేశారు. మరోవైపు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు కలెక్టర్. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో బయటపడ్డ vvpat స్లిప్లు కలకలం రేపుతున్నాయి. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో రెండు వందలకు పైగా స్లిప్పులు బయటపడ్డాయి. దీంతో ఆర్డీఓ చిన్నరాముడు పాఠశాలను తనిఖీ చేశారు. బయటపడ్డవి మాక్ పోల్కు సంబంధించిన ర్యాండమైజేషన్ స్లిప్స్ గా నిర్ధారించారు. వెంటనే వాటిని దహనం చేశారు. మరోవైపు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు కలెక్టర్.